శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ఆగస్టు నెల ఒక ప్రత్యేకమైన మార్పు తెచ్చే సమయం కానుందండి. గత కొన్ని నెలలుగా మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఒత్తిడి, మానసిక భారం, కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు అన్నీ కూడా ఇప్పుడు సర్దుమణిగే పరిస్థితి అయితే కనిపిస్తుందన్నమాట. తులారాశి వారికి ప్రత్యేకమైన మార్పులు తెచ్చే సమయం కాబట్టి ఈ కాలంలో గ్రహస్థితిని మీ పక్షాన కొంత అనుకూలంగా ఉండగా కొన్ని విషయాలు జాగ్రత్త అయితే అవసరమండి. మన జీవితంలో జరుగుతున్న సుఖాలు, దుఃఖాలు, లాభాలు, నష్టాలు అన్ని మన కర్మలతో పాటు గ్రహాల స్థితులపై ఆధారపడి ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా కుజుడు, రవి, శని, సూర్యుడు అని నాలుగు గ్రహాలు కలిసి ఉండే స్థితి మన జీవన విధానంలో పెద్ద మార్పులు తెస్తుంది. వీరి సంయోగం లేదా దృష్టి మన ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి, కుటుంబ జీవితం, udyogam, vyparam, గౌరవం, ప్రతిష్టలు ఇలా అన్నింటిపైన ప్రభావం చూపుతుందన్నమాట. కుజుడు ధైర్యానికి, పోరాట శక్తికి ప్రతీక అండి. రవి మరియు సూర్యులు అధికారానికి, శక్తికి సంకేతాలు. శని మాత్రం శ్రద్ధ, కష్టం, కర్మ ఫలితాలకు ప్రతీక అన్నమాట. వీరు ఎక్కడ ఎలా ఉంటారో అనుసరించి మన జీవితంలో శుభవార్తల వర్షం కురవచ్చు, లేదు సవాళ్ళు ఎదురవచ్చు అనేది మొత్తం కూడా ఈ ఆగస్టు నెలలో మొత్తం కూడా మనం చూడొచ్చు అనమాట. మొత్తంగా ఈ ఆగస్టు నెలలో 3 శుభవార్తలు అయితే వినబోతున్నారండి. అసలు ఆ శుభవార్తలు ఏంటో, అలానే గ్రహాల ప్రభావం వల్ల ఏం జరుగుతుందో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ అవకాశాలు రాబోతున్నాయో వివరంగా తెలుసుకుందామండి. తులారాశి వారికి ఆగస్టు నెల అనేది మిశ్రమ ఫలితాలను ఇస్తూ జీవితంలోని పలు రంగాల్లో కొత్త మార్పులు తీసుకువచ్చే సమయంగా ఉంటుంది. ఈ నెలలో సూర్యుడు మీ 10వ స్థానంలో ఉండడం వలన ఉద్యోగ రంగంలో చురుకుదనం, ఉన్నతాధికారుల మద్దతు, పదోన్నతి అవకాశాలు బలపడతాయండి. మీ పనితీరు మెరుగుపడి కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అయితే అధిక ఆత్మవిశ్వాసం కొన్నిసార్లు గర్వంగా మారి సహచరులతో విభేదాలకు దారితీసే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా వ్యవహరించాలన్నమాట. చంద్రుడు 4వ స్థానంలో ఉండడం వలన కుటుంబ సంతోషం పెరుగుతుందండి. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుంది. కానీ భావోద్వేగాలకు లోనై నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిన్న తప్పిదాలు జరగవచ్చు అనమాట. కుజుడు 11వ స్థానంలో ఉండడం వలన ఆర్థిక లాభాలు, కొత్త స్నేహితుల పరిచయాలు, సహోద్యోగుల సహాయం లభిస్తాయన్నమాట. వ్యాపార రంగంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయండి. కానీ తొందరపాటు నిర్ణయాలు మరియు కోపం వలన అవకాశాలు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్నమాట. బుధుడు 9వ స్థానంలో ఉండడం వలన ఉన్నత vidya, విదేశీ అవకాశాలు, మానసిక ప్రశాంతత కలుగుతాయండి. విదేశీ ప్రయాణానికి లేదా ఎడ్యుకేషన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి మంచి వార్తలైతే రావచ్చు. కానీ డాక్యుమెంట్లో తప్పులు జరిగే అవకాశం ఉన్నందున జాగ్రత్త అయితే చాలా అవసరం అండి. గురుడు 7వ స్థానంలో ఉండడం వలన వివాహ జీవితం సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. వ్యాపార భాగస్వామ్యం బలపడుతుందండి. కొత్త ఒప్పందాలు లాభదాయకంగా ఉంటాయన్నమాట. కానీ అతిగా నమ్మడం వలన చిన్న నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుడు లగ్నంలో ఉండడం వలన మీ వ్యక్తిత్వంలో ఆకర్షణ పెరుగుతుందండి. కళారంగంలో ఉన్న వారికి మంచి గుర్తింపు లభిస్తుందన్నమాట. కొత్త పరిచయాలు పెరుగుతాయండి. కానీ ఖర్చులు కూడా అధికమవుతాయి. శని 5వ స్థానంలో ఉండడం వలన కృషి ఫలితాలు ఆలస్యంగా వచ్చినా స్థిరంగా ఉంటాయి. విద్యార్థులకు చదువులో స్థిరత వస్తుంది. ప్రేమ విషయాల్లో సహనం అవసరం అండి. రాహువు 8వ స్థానంలో ఉండడం వలన అనూహ్య ఖర్చులు, ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్న రహస్య లాభాలు కూడా పొందవచ్చు. కేతువు 2వ స్థానంలో ఉండడం వలన మాటలలో జాగ్రత్త అవసరం అండి. అయితే ఆధ్యాత్మిక దృక్పథం పెరుగుతుందండి. ఈ నెలలో ఆర్థిక పరంగా పాత అప్పులు తీరే అవకాశం ఉంటుంది. వారసత్వ ఆస్తి విషయంలో అనుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయన్నమాట. ఉద్యోగ రంగంలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుందండి. ఒక పెద్ద ప్రాజెక్టు లేదా ప్రమోషన్ రావచ్చు. వ్యాపారంలో ఉన్న వారికి కొత్త ఒప్పందాలు, కొత్త క్లయింట్లు చేరతారండి. కుటుంబ పరంగా పాత విభేదాలు తగ్గుతాయండి. దాంపత్య జీవితంలో అన్యోన్యత అనేది బాగా పెరుగుతుంది. సంతానం విషయంలో సంతోషకరమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయండి. ఆరోగ్యపరంగా జీర్ణ వ్యవస్థ, రక్తపోటు సంబంధిత సమస్యలు వస్తాయండి. చాలా జాగ్రత్త అయితే అవసరం అనమాట. ఈ నెలలో 13, 14, 15 తేదీలు మీకు ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటాయండి. ఈ రోజుల్లో కొత్త పనులు ప్రారంభించడం, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం మంచిదన్నమాట. మొత్తంగా ఈ ఆగస్టు నెల తులారాశి వారికి కెరియర్ పరంగా, ఆర్థికంగా, సంబంధాల పరంగా, vidya పరంగా, కుటుంబం వంటి రంగాల్లో మంచి పురోగతి అందించగా ఖర్చులు, ఆరోగ్య విషయంలో మాత్రం కొంత జాగ్రత్త అయితే అవసరమండి. సరైన ప్రణాళికలతో సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే ఈ నెలలో మీ లక్ష్యాలను చేరుకునే అవకాశం బలంగా ఉంటుందన్నమాట. అయితే సూర్యుడు 10వ స్థానంలో అంటే కర్మస్థానంలో ఉన్నందువలన కెరీర్లో ఉత్సాహం, ఉన్నతాధికారుల ప్రోత్సాహం, పదోన్నతి అవకాశాలు, నాయకత్వ నైపుణ్యం పెరుగుతుందండి. ఈ నెలలో సూర్యుడు మీ కర్మస్థానంలో ఉండడం వల్ల మీ పనిచేసే తీరు, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం మరింత పదును పెరుగుతాయండి. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. ప్రాజెక్టు సమయానికి వస్తే గనక అవి పూర్తయిపోతాయండి. కొత్త బాధ్యతలు అప్పగించబడతాయండి. మేనేజ్మెంట్ మీపై నమ్మకం పెడుతుంది. పదోన్నతి లేదా వేతన వృద్ధి అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయండి. మీ జీతాలు పెరిగే అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయండి. ఉద్యోగ మార్పు కోసం చూస్తున్న వారికి ఇది సరైన సమయం. అయితే అధిక ఆత్మవిశ్వాసం గర్వంగా మారితే సహచరులతో భిన్న విభేదాలు రావచ్చండి. మీ మాటలు కొంచెం గట్టిగా అనిపించవచ్చు. పని ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు ఆ ప్రెషర్ని హ్యాండిల్ చేయగలుగుతారు. పని సమయాలు కొంచెం పొడిగించబడే అవకాశం కూడా ఉంటుంది. ఫలితాలు త్వరగా రావడం వలన మోటివేషన్ పెరుగుతుందండి. మీ లీడర్షిప్ స్టైల్లో చుట్టుపక్కల వారికి ప్రేరణగా ఉంటుందన్నమాట. చంద్రుడు 4వ స్థానం అంటే సుఖస్థానంలో ఉన్నాడండి. అంటే ఈ నెలలో చంద్రుడు మీకు సుఖస్థానంలో ఉండడం వలన ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుందండి. తల్లిదండ్రులతో అనుబంధం అనేది పెరుగుతుంది. ఆస్తి కొనుగోలు లేదా ఇంటి మరమ్మతులు జరిగే అవకాశం కూడా ఉంటుంది. వాహన విషయంలో మంచి మార్పులు కూడా జరగబోతున్నాయి. భావోద్వేగపరమైన నిర్ణయాలు కూడా తీసుకునే ప్రలోభం కలుగుతుందండి. కొన్నిసార్లు ఇది ఆర్థిక పరంగా కష్టాలు తెచ్చే అవకాశం ఉంది. మాతృ సంబంధంగా బాధ్యతలు పెరుగుతాయండి. మీ మానసిక ప్రశాంతత కోసం ఇంటి వాతావరణాన్ని హాయిగా ఉంచుకోవాలి.
ఆగస్టులో కుజుడు 11వ స్థానంలో ఉండటం వల్ల మీకు ఆర్థిక లాభాలు, కొత్త అవకాశాలు రావడం ఖాయమండి. వ్యాపారంలో భాగస్వాములు లేదా స్నేహితుల ద్వారా లాభాలు అనేవి రాబోతున్నాయి. ముఖ్యంగా పాత పెండింగ్ లో ఉన్న డబ్బులు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. కొత్త పరిచయాలు మన భవిష్యత్తు పెద్ద అవకాశాలు తెస్తాయండి. క్రీడలు, పోటీ పరీక్షలు లేదా కఠినమైన ప్రాజెక్టులు విజయం సాధించే శక్తి అయితే బాగా పెరుగుతుంది. కుజుడు కోపగ్రహం కాబట్టి మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఒక చిన్న మాటకే కోపం రావడం, ఆవేశంగా స్పందించడం వల్ల సంబంధాలలో విభేదాలు రావచ్చు. కాబట్టి రవాణా లేదా వాహన సంబంధమైన జాగ్రత్తలు చాలా అవసరమండి. తులారాశి జాతకంలో 7వ స్థానం సమతుల్యత, న్యాయం, అందం, సంబంధాలు, శాంతి, సమన్వయం అనే విలువలు ప్రతిబింబిస్తాయండి. ఈ రాశికి అధిపతి శుక్రుడండి. ప్రేమ, కళ, సౌందర్యం, విలాసం, మధురమైన సంబంధాల గ్రహం కాబట్టి తులారాశి వారు సహజంగానే ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరి వద్ద మాట తీరు, మృదువుగా ప్రవర్తన అందరినీ ఆకట్టుకునేలా ఉంటుంది. కాబట్టి జీవితంలో ఏ విషయంలోనైనా కూడా రెండు వైపులా ఆలోచించి సమతుల్యం సాధించడానికి ప్రయత్నించే మనస్తత్వం వీరిది. కాబట్టి తులారాశి వారు స్నేహ పూర్వకులు, సహజంగా సమాజంలో కలిసిపోయే స్వభావం కలిగిన వారండి. కొత్త స్నేహాలు చేయడంలో వీరికి ఎలాంటి కష్టము ఉండదు. అయితే వీరు నిజమైన స్నేహాన్ని చాలా విలువైనదిగా భావిస్తారు. ఒకసారి హృదయానికి దగ్గరైన వారిని ఎప్పటికీ కూడా మరవరండి. కానీ మోసం చేసిన వారిని మళ్ళీ జీవితంలో కనిపించరన్నమాట. వీరి జీవితంలో న్యాయం ప్రధానమైన స్థానం కలిగి ఉంటుంది. ఎవరైనా అన్యాయం చేస్తే అది స్నేహితుడైనా కుటుంబ సభ్యుడైనా వ్యతిరేకంగా నిలబడతారండి. ఇక సూర్యుడు 10వ స్థానంలో ఉండడం వలన కర్మస్థానం అనమాట. సూర్యుడు కర్మస్థానంలో ఉండడం వల్ల తులారాశి వారికి ఉద్యోగ రంగంలో ప్రాధాన్యం పెరుగుతుందండి. ఉన్నతాధికారుల దృష్టిలో మీ పేరు మంచి స్థాయికి వెళ్తుందన్నమాట. పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు రావచ్చు. లీడర్షిప్ క్వాలిటీలు బయటకు వస్తాయండి. ప్రభుత్వ సంబంధమైన పనుల్లో అడ్డంకులు తొలగిపోతాయండి. అధిక ఆత్మవిశ్వాసం కొన్నిసార్లు గర్వంగా మారి సహచరులతో విభేదాలు రావచ్చు. పని ఒత్తిడి పెరగటం వల్ల ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చండి. కంటి సమస్యలు, రక్తపోటు వంటి సమస్యలు తలెత్తే అవకాశం కూడా బాగా ఉంది. అయితే ఇక శని అండి. శని వచ్చేసి 5వ స్థానంలో ఉండటం వల్ల కృషి చేసిన పనుల ఫలితం ఆలస్యంగా వచ్చినా చాలా స్థిరంగా ఉంటుందండి. vidya, సృజనాత్మకత పనులు మరియు ప్రాజెక్టుల్లో నాణ్యత పెరుగుతుందండి. ప్రేమ సంబంధాల్లో సహనం వహిస్తే దీర్ఘకాలిక బంధంగా మారే అవకాశం కూడా ఉంటుంది. పిల్లల విషయంలో మంచి వార్తలు రావచ్చండి. ఆలస్యం, చిన్న చిన్న ఆటంకాలు రావడం సహజం అన్నమాట. కొన్నిసార్లు మీరు ప్రయత్నించిన పనిలో నిరీక్షణ ఎక్కువ కావచ్చు. మానసికంగా అలసట, ఎందుకు ఇంతసేపు అనే ఆలోచన కూడా రావచ్చు అనమాట. ఇకపోతే బుధుడండి. బుధుడు 9వ స్థానంలో ఉండడం వలన ఉన్నత vidya, విదేశీ అవకాశాలు, ప్రయాణాల లాంటి అనుకూల పరిస్థితులు అయితే రాబోతున్నాయండి. మానసిక ప్రశాంతత, ధార్మిక దృక్పథం పెరుగుతుంది. మీరు చేసిన ప్లానింగ్ సక్సెస్ అవుతుందన్నమాట. డాక్యుమెంట్లో, పేపర్ వర్క్ లో పొరపాట్లు జరగకుండా జాగ్రత్త అవసరం అండి. చిన్న అబద్ధాలు పెద్ద సమస్యలుగా మారకుండా మాటలలో జాగ్రత్త అవసరం అన్నమాట.
ఇక తులారాశి వారికి సహజంగా కళాత్మకత ఉంటుందండి. సంగీతం, చిత్రకళ, డిజైన్, ఫ్యాషన్, ఆర్కిటెక్చర్ వంటి రంగాల్లో వీరు బాగా రాణిస్తారు. శుక్రుడి ప్రభావం వల్ల సౌందర్యాన్ని సృష్టించడం, ఆరాధించడం వీరికి సహసిద్ధంగా అనమాట. ఇంటి అలంకరణ నుంచి వ్యక్తిగత స్టైల్ వరకు కూడా వీరు ప్రతి దానిలో శ్రద్ధ కూడిన ఎంపికలు చేసుకుంటూ ఉంటారు. వ్యవహారంలో తులారాశి వారు శాంతి ప్రియులండి. గొడవలు, కలహాలు వీరికి నచ్చవు. ఏ సమస్య వచ్చినా కూడా సంభాషణ ద్వారా పరిష్కరించాలనే ఆలోచన వీరిదనమాట. అయితే ఈ శాంతిపూర్ణ స్వభావం కొన్నిసార్లు నిర్ణయాల విషయంలో ఆలస్యం చేస్తుందండి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడానికి ముందుగా అన్ని వైపులా పూర్తిగా పరిశీలించడం వీరి అలవాటు అనమాట. ప్రేమలో తులారాశి వారు అత్యంత రొమాంటిక్, కేర్ఫుల్, అటెన్షన్ ఇచ్చే భాగస్వాములు అనమాట. వీరు సంబంధంలో సమానత్వాన్ని కోరుకుంటారండి. ఇద్దరు ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరి భావాలను మరొకరు అర్థం చేసుకోవాలి అనే నమ్మకం వీరిదనమాట. జీవితంలో ఎదుగుదల వీరికి క్రమంగా వస్తుందండి. కానీ ఒకసారి స్థిరపడితే ఆ స్థాయి ఎప్పటికీ కూడా కోల్పోరు అనమాట. తులారాశి వారు అవకాశాలను అద్భుతంగా వినియోగించుకుంటారండి. వీరు తెలివిగా సంబంధాలు, పరిచయాలు కట్టడంలో నిపుణులు అనమాట. అందువల్ల వ్యాపారంలోనూ, ఉద్యోగంలోనూ, సమాజంలోనూ మంచి పేరు తెచ్చుకుంటారండి. తులారాశి వారికి కష్ట సమయాల్లో వచ్చిన ఆ కష్టాలను శాంతంగా ఎదుర్కొని తిరిగి పైకి లేచే శక్తి ఎక్కువగా ఉంటుందండి. చిన్నప్పటి నుంచి కూడా పెద్దవారయ్యే వరకు కూడా ప్రతి మనిషికి కష్టాలు తప్పవని వీరు నమ్ముతారు. కాబట్టి జీవితంలో పడి లేచే అనుభవాలు వీరికి మరింత బలంగా, జాగ్రత్తగా తయారు చేస్తాయండి. ఆత్మవిశ్వాసం, ఆనందం, మృదువైన స్వభావం, సమతుల్యత ఆలోచన ఇవన్నీ కూడా తులారాశి వారి ప్రత్యేకతలండి. వీరు ఎక్కడ ఉన్నా అందరి మధ్య మధ్యవర్తులుగా, సమస్యలను పరిష్కరించే వారిగా, అందరికీ ఇష్టమైన వ్యక్తులుగా నిలుస్తారనమాట. సమాజంలో వీరిని గౌరవించక మానరండి. ఎందుకంటే వీరికి ఉనికి చుట్టుపక్కల వారికి ప్రశాంతత, సంతోషం ఇస్తుంది. కాబట్టి మొత్తానికి తులారాశి అనేది జీవితం అనే త్రాసులో సమతుల్యాన్ని, న్యాయాన్ని, అందాన్ని, సంబంధాల విలువలని ఎప్పటికీ కూడా కాపాడుకునే రాశి అనమాట. ఆగస్టు నెలలో సూర్యుడు మీ 10వ స్థానంలో బలంగా ఉండడం వలన ఉద్యోగంలో పెద్దల మద్దతు, ఉన్నతాధికారుల ప్రశంసలు, కొత్త బాధ్యతలు రావచ్చండి. మూడు శుభవార్తలు అని చెప్పుకున్నాం కదండి. ఆ శుభవార్తల విషయంకి వస్తే మొదటి శుభవార్త వచ్చేసి మీరు కష్టపడి చేసిన పని ఫలితంగా కొత్త ఆదాయ, ప్రమోషన్ లేదా వ్యాపార లాభం లాంటి ఆర్థిక శుభ సమాచారం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక రెండవ శుభవార్త వచ్చేసి ఇప్పటి వరకు విభేదాలు, దూరాలు ఉన్న వ్యక్తులు, ముఖ్యంగా కుటుంబ సభ్యులు లేదా స్నేహితులు మిమ్మల్ని మళ్ళీ చేరువవుతారనమాట. అంటే మీ దగ్గరికి రాబోతున్నారనమాట. దీనివల్ల మనసులో ఉన్న బరువు తగ్గి ఆనందం పెరుగుతుందండి. ఇక లాస్ట్ గా మూడవ శుభవార్త అండి, గృహ సంబంధమైన ఆశయాలు నెరవేరే అవకాశం ఉంటుందండి. అంటే ఇల్లు కొనడం, భూమి లేదా స్థలానికి సంబంధించిన డీలు పూర్తవుతుందండి. లేదా ఇంటి పునరుద్ధరణ ప్రారంభం అవడం జరగవచ్చండి. ఈ నెలలో వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు పొందుతారండి. ఉద్యోగస్తులకు కొత్త ప్రాజెక్టుల అవకాశం కూడా రాబోతుంది. విద్యార్థులకు మానసిక ప్రశాంతత, చదువులో అభివృద్ధి ఉంటుందండి. అయితే ఆగస్టు మధ్యలో రాహు ప్రభావం వల్ల కొద్దిగా అనుమానాలు, అనవసరమైన ఆందోళనలు రావచ్చు. కాబట్టి ఏ నిర్ణయాన్ని తీసుకునే ముందైనా కూడా ఆలోచించి ముందుకు వెళ్ళడం మంచిదనమాట. ఆరోగ్యపరంగా తులారాశి వారు ఈ నెలలో తేలికపాటి అలసట, కంటి సమస్యలు లేదా జీర్ణకోశ సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందుకే ఆహారంలో జాగ్రత్త అవసరం అనమాట. భాగస్వామి లేదా జీవిత సహచరుడి సహాయం, ప్రోత్సాహం ఈ నెలలో మీకు బలంగా ఇస్తుందండి. ముఖ్యంగా నెలాఖరులో వచ్చే అవకాశాలు మీ జీవిత దిశను మార్చేలా ఉంటాయి. కాబట్టి మొత్తంగా చూస్తే తులారాశి వారికి ఆగస్టు నెల ఆర్థిక స్థిరత్వం, సంబంధాలు బలపరచడం మరియు గృహాశయాల నెరవేర్పు వంటి మూడు ముఖ్యమైన శుభవార్తలతో ఆనందాన్ని అందించే కాలం అవుతుందన్నమాట. మొత్తంగా ఈ ఆగస్టు నెలలో తులారాశి వారికి ఆర్థికంగా, ఉద్యోగపరంగా మంచి పురోగతి ఉంటుందండి. ఖర్చులు మరియు ఆరోగ్య విషయంలో జాగ్రత్త అయితే అవసరం అండి. సంబంధాలు మెరుగుపడతాయి. పాత విభేదాలు తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ప్రతి నిర్ణయం తీసుకునే ముందు 2 సార్లు ఆలోచించి డబ్బు మరియు సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవడం చాలా అవసరం. ఈ రోజుల్లో మీరు చేసే సానుకూల చర్యలు వచ్చే నెలలో మంచి ఫలితాలు అయితే ఇస్తాయండి.